గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డిపై చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు కురువ విజయ్ కుమార్ గద్వాల జిల్లా ఎస్పీ టి శ్రీనివాస్ ఫిర్యాదు చేశారు. ప్రజలచే ఎన్నుకోబడిన ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ప్రస్తుతం ఏ పార్టీలో ఉన్నాడో అర్థం కాని పరిస్థితుల్లో నియోజకవర్గ ప్రజలు అయోమయంలో ఉన్నారని, తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నట్లు కొంతకాలం తప్పుడు ప్రచారం చేస్తున్నారని గద్వాల టౌన్ పోలీస్ స్టేషన్లో పదకొండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఫిర్యాదు చేశారు.
నీ వాట్సాప్ ఓపెన్
Crime number forty one by twenty ఫైవ్తో F I R కూడా నమోదు చేశారు. ఈ నెల ఇరవై ఒకటిన తేదీన గద్వాల ఎమ్మెల్యే జన్మదిన సందర్భంగా ఫ్లెక్సీల్లో పత్రికా ప్రకటనల యాడ్స్లో కాంగ్రెస్ పార్టీ అధికార పెద్దలతో ఫోటోలు దిగి ప్రకటన చేసిన పేపర్ క్లిప్స్ కూడా ఉన్నాయని, ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ పెద్దలు, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తల సమావేశంలో ఆ పార్టీ జాతీయ నాయకుల నుంచి నియోజకవర్గ నాయకుల వరకు ఉన్న వేదికను కూడా పంచుకున్న అన్ని ఆధారాలతో సహా సమర్పించామని, చట్టం ఎవరికి చుట్టం కాదని, చట్టం చేసే పని తాను చేసుకుపోతుందని తెలిపారు. త్వరలో గద్వాల నియోజకవర్గాన్ని ఉప ఎన్నికలు రావడం ఖాయమని జోస్యం చెప్పారు.
ఎస్పీ గారికి మేము ఒక కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. ఆ కంప్లైంట్ ఏంటంటే, గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి గారు గత జులైలో మా పార్టీని నుంచి మారి కాంగ్రెస్ పార్టీలో రేవంత్ రెడ్డి గారి సమక్షంలో పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చేరినట్టు ఇక్కడ స్పష్టమైనటువంటి ఫోటో కూడా ఉన్నది. కానీ ఎమ్మెల్యే గారు పార్టీ మారినప్పటికీ నేను పార్టీ మారలేదు, కాంగ్రెస్ పార్టీలోకి పోలేదు, నేను వేసుకున్నది దేవుడి కండువా, నేను ఉన్నది బీఆర్ఎస్ పార్టీలో అని చెప్పేసి నా ఫోటోలని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వారి వారి ఫ్లెక్సీలలో వేసుకుంటున్నారు అని చెప్పేసి. సో తర్వాత జూన్ ఇరవై ఐదో తారీఖు రోజున గద్వాల జిల్లా కేంద్రంలో గద్వాల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల నాయకుల సమావేశంలో Congress party All India Congress Committee A I C C కార్యదర్శి ఇన్ఛార్జి కార్యదర్శి అయినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు విశ్వనాథన్ గారు ఇక్కడ గద్వాలలో ఉన్నటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారి యొక్క క్యాంపు కార్యాలయంలో వారు హాజరైనారు. కాంగ్రెస్ పార్టీ నాయకుల ముఖ్య కార్యకర్తల మీటింగ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా ఇక్కడ పాల్గొన్నారు. దాని వెనుక కూడా రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు, రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ, సోనియా గాంధీ గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి గారి యొక్క ఫోటోలు కూడా ఈ యొక్క ఫ్లెక్సీలో స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. కానీ వారి బుకాయింపు ఏం చేస్తూ ఉన్నారంటే, నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదని చెప్పేసి ఒక బుకాయింపు ధోరణితో మాట్లాడుతూ ఉన్నటువంటి దాన్ని ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. ఒక అడుగు ముందుకేసి ఇంకా దాని తర్వాత కూడా నిన్న వారి ఎమ్మెల్యే గారి జన్మదినం అయితే కూడా ఇరవై ఒకటో తారీఖు రోజున గద్వాలలో ఉన్నటువంటి కూడల్లో, ప్రధాన కూడల్లో పేపర్ అడ్వర్టైజ్మెంట్లలో కూడా వారు ఇక్కడ చూడండి కాంగ్రెస్ పార్టీ కండవ కప్పుకున్నారు. సోనియా గాంధీ గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా వారి వారి ఫ్లెక్సీలలో ఉన్నారు. మరి ఫిబ్రవరి రెండు ఫిబ్రవరి పదకొండు రెండు వేల ఇరవై ఐదులో ఏం చెప్పారు ఎమ్మెల్యే గారు? నా ఫోటోని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫ్లెక్సీలలో వేసుకుంటున్నారు, వారి మీద చర్యలు తీసుకోమని చెప్పేసి వారు మాట్లాడారు. మరి ఈరోజు మీరే ఎమ్మెల్యే గారే ఏ కాంగ్రెస్ పార్టీ అఖిల భారత కాంగ్రెస్ నాయకులు ఇంటికి పిలిపించి క్యాంప్ ఆఫీస్కి మీటింగ్లు పెట్టి మీ ఫ్లెక్సీ ఫ్లెక్సీని వారి ఫ్లెక్సీని కాంగ్రెస్ ఫ్లెక్సీలు ఒకటే ఫ్లెక్సీలో ఉన్న వాస్తవాలను కూడా మీరు మర్చిపోయినారని అడుగుతా ఉన్నా. విజ్ఞప్తి చేసి విచారణ చేసి వారిని వారి కృష్ణమోహన్ రెడ్డి గారిపై చర్యలు తీసుకోవాలని పూర్తి విచారణ జరిపించి చట్టపరమైన చర్యలను తీసుకోవాలని మేము గద్వాల జిల్లా ఎస్పీ గారికి కూడా విన్నవించడం జరిగింది. పట్టించవచ్చు, కానీ న్యాయస్థానాలను తప్పు పట్టించలేరు, స్పీకర్ని తప్పు పట్టలేరు. ప్రజలు ఓట్లు వేసి మిమ్మల్ని ఓట్లు వేసి కేసీఆర్ గారి ముఖంతో వారి యొక్క వారి వారి యొక్క వస్తుంది. కాబట్టి వీటన్నిటిని ఈ ఫోటోలు స్పష్టంగా ఉన్నాయి. ఇవాళ అడ్డంగా దొరికిపోయినారు. ఇవాళ ఈ పోలీస్ యంత్రాంగం కూడా, పోలీస్ అధికారులు కూడా మీకు ఎలాంటి ఎలాంటి ప్రూఫ్లు అవసరం లేదు. మీరు గద్వాలలో ఏ వీధికి వెళ్ళినా ఈ ప్రూఫ్లు దొరుకుతాయి. కాబట్టి వీళ్ళందరూ కూడా ఫ్లెక్సీలు వేసిన వాళ్ళు కృష్ణమోహన్ రెడ్డి గారి ఎమ్మెల్యే గారి ప్రధాన అనుచరులు. కాబట్టి ఆ అనుచరుల వాళ్ళందరి మీద, అదేవిధంగా కృష్ణమోహన్ రెడ్డి గారే స్వయాన కాంగ్రెస్ పార్టీ ఫ్లెక్సీలలో ఆయన ఫోటో కూడా వేయించుకున్నాడు కాబట్టి అది వారి గృహంలో జరిగింది కాబట్టి వారి మీద కూడా కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.